మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
జిల్లాలో పార్టీ బాగా బలం పుంజుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో గతంలో కంటే ఓట్ల శాతం భారీగా పెరిగింది. గత పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచిన పార్టీ ఈసారి కూడా గెలుపు పక్కా అంటోంది. ప్రజల్లో పార్టీకి ఆదరణ ఉన్న నేతల మధ్య వర్గపోరు కొంప ముంచేలా ఉందని కలవరపడుతోంది అక్కడి కేడర్. ఇంతకీ ఏదా పార్టీ, ఎక్కడిది పరిస్థితి?
నిజామాబాద్ జిల్లాలో కమలం పార్టీ క్రేజ్ పెరుగుతోంది. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది శాతం ఓటింగ్ వస్తే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఓటింగ్ ఒక్కసారిగా ముప్పై రెండు శాతానికి పెరిగింది. ఈ లెక్కన ఇందూరు జిల్లాలో బీజేపీ మంచి స్థానంలో ఉంది. ఆ పార్టీకి ప్రజాదరణ పెరిగింది. నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాల్లో రెండు చోట్ల బీజేపీ అభ్యర్థులు గెలిచారు. మిగతా చోట్ల బీజేపీ అభ్యర్థులకు భారీగా ఓట్లు వచ్చాయి. పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో దాదాపు మూడు లక్షల అరవై ఐదు వేల ఓట్లు సాధించింది కమలం పార్టీ. ఈ గణాంకాల ప్రకారం చూస్తే ఎంపీ సీటును కాషాయ పార్టీ మరోసారి గెలవడం ఖాయమంటున్నారు. అంతా బాగున్నా నిజామాబాద్ జిల్లాలోని బీజేపీ బడా నేతల మధ్య ఆధిపత్య పోరు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మొదటికే మోసం తెచ్చేలా ఉంటుందంటున్నారు. కేంద్రంలో మరోసారి బీజేపీ ప్రభుత్వం రావటం ఖాయమని సర్వేలు చెబుతున్నాయి. దీంతో బీజేపీ ఎంపీ టికెట్ కోసం ఆశావహుల సంఖ్య పెరుగుతోంది. మరోవైపు నిజామాబాద్ నేతల మధ్య ఆధిపత్య పోరు ఢిల్లీ పెద్దలకు తలనొప్పిగా మారింది. జిల్లా బీజేపీలో ప్రధానంగా రెండు వర్గాలున్నాయనేది పార్టీలో బహిరంగ రహస్యమేనని చెప్పుకుంటారు. ఒకటి ఎంపీ ధర్మపురి అరవింద్ వర్గం కాగా మరోటి ఎండల లక్ష్మీనారాయణ వర్గం. అరవింద్ పార్టీలో చేరినప్పటి నుంచి ఒకే సామాజిక వర్గానికి చెందిన ఈ ఇద్దరు నేతలకు అస్సలు పొసగడం లేదు. పార్టీలోకి వచ్చి రాగానే అదృష్టం కలిసొచ్చి ఎంపీగా గెలిచారు అరవింద్. అప్పట్నుంచి జిల్లా పార్టీలో అన్నీ తానై వ్యవహరిస్తూ వచ్చారు. సీనియర్లను కూడా లెక్క చేయకుండా పార్టీ పదవుల్లో తన అనుచరులకే పెద్దపీట వేయడం, గత కార్పొరేషన్ ఎన్నికల్లో అరవింద్ మనుషులకే టిక్కెట్లు ఇవ్వడం ఎండల లక్ష్మీనారాయణకు ఇబ్బందిగా మారింది. ఈ పరిణామాలతో తన అనుచరులకు సమాధానం చెప్పుకోలేకపోయారట ఎండల. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎండల నిజామాబాద్ అర్బన్ టికెట్ ఆశించారు. అయితే అరవింద్ అర్బన్ టికెట్ ఇవ్వకుండా అడ్డుపడ్డారని ఎండల వర్గం వాదన. అటు రూరల్ నుంచి కూడా ఎండలకి టికెట్ రాకుండా అరవింద్ అడ్డుకున్నారన్న ప్రచారం జరిగింది. దీంతో ఇద్దరి నేతల మధ్య కోల్డ్ వార్ పార్టీకి కొంత నష్టం కలిగించవచ్చంటున్నారు. ఉన్న గొడవలు చాలవన్నట్లు జిల్లా అధ్యక్ష బాధ్యతల మార్పు నిజామాబాద్ బీజేపీలో కొత్త చిచ్చు పెట్టింది. ఇటీవలే బీజేపీ అధ్యక్షుడి మార్పు జరిగింది. బస్వా లక్ష్మీ నర్సయ్యను జిల్లా బీజేపీ అధ్యక్ష పదవి నుంచి తప్పించి అరవింద్ అనుచరుడైన కులచారి దినేష్కి ఇచ్చారు. దీంతో బస్వా కూడా ఎంపీ అరవింద్పై గుర్రుగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. అరవింద్ పార్టీలో చేరినప్పటి నుంచి ఎంపీగా గెలిచే వరకు అన్నీ తానే చూసుకున్నారు బస్వా లక్ష్మీ నరసయ్య. కానీ వీరి దగ్గర గ్యాప్ రావడానికి కారణాలేమైనా బస్వా వర్గం కూడా ఎంపీ అరవింద్పై కోపంగా ఉందంటున్నారు. జిల్లా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో బస్వా లక్ష్మీ నరసయ్య నిజామాబాద్ టికెట్ ఆశించారు. టికెట్ దక్కలేదన్న నిరాశతో ఉన్న బస్వాని జిల్లా అధ్యక్ష బాధ్యతల నుంచి కూడా తప్పించడంతో ఆయన వర్గానికి మరింత కోపం తెప్పించినట్లయింది. ఇందూరు కమలం పార్టీలో వర్గపోరుతో పాటు నిజామాబాద్ పార్లమెంట్ టికెట్ ఆశిస్తున్న వారి సంఖ్య కూడా పెరిగింది. సీనియర్లు ఎండల లక్ష్మీనారాయణ, అల్జాపూర్ శ్రీనివాస్, బస్వా లక్ష్మీనరసయ్యతో పాటు మరికొందరు ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. దేశంలో మోదీ మేనియా ఉండడంతో ఎవరు పోటీలో ఉన్నా నిజామాబాద్ ఎంపీ సీట్లో బీజేపీ మరోసారి గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయంటున్నారు. దీంతో ఎంపీ టికెట్ కోసం కమలం పార్టీలో పోటీ బాగా పెరిగింది. కానీ సీనియర్ నేతలు కూడా టికెట్ కోసం పోటీ పడ్డం, నేతల మధ్య వర్గపోరుతో చివరికి ఏమవుతుందోనన్న ఆందోళన ఉంది నిజామాబాద్ జిల్లా కమలం పార్టీ కేడర్లో.